హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ మధ్య అయితే రహీమ్ గాని పెళ్ళిలో కొంతమంది అయితే 10th friends హాజరవ్వడం జరిగింది. లోకల్ నుండి కొందరు, హైదరాబాద్ నుండి కొందరు ఫ్రెండ్స్ అయితే సరదాగా కలిసాము. ఈ పిక్స్ అయితే వాని రిసెప్షన్లోనివి. రిసెప్షన్ వరకు అయితే సరదాగా బాగానే ఉంది. కానీ పెళ్లి పిక్స్ చూస్తేనే నేను చాలా నవ్వుకున్నా. అసలు ఏంటో అది ఒకసారి అయితే చూడండి మీరు. పెళ్లి పిక్స్ తీయమని అయితే నేనైతే మొబైల్ అయితే ఒకరికి ఇచ్చాను. వాళ్ళు తీసిన మొదటి పిక్ చూడండి. ఇందులో మహమ్మద్ గాడు అయితే ఎటో చూస్తున్నాడు. సరే పోన్లే అని ఇంకోటి తీయమన్నా. ఇందులో తిరుపతి గాడు ఇంకో వైపుకి వెళ్ళి చూస్తున్నాడు. సరే అని నెక్స్ట్ పిక్ చూస్తే ఇందులో లక్ష్మి వాళ్ళ పాప ఐస్ క్లోజ్ చేసేసింది. సరే పోనీలే అని ఇంకో పిక్ చూశాను. ఇందులో లక్ష్మి వాళ్ళ హస్బెండ్ కూడా ఐస్ క్లోజ్ చేశాడు. వారిని ఒక్క పిక్ సరిగా రాలేదని నెక్స్ట్ పిక్ చూసా. ఇందులో తిరుపతి గాడు ఐస్ క్లోజ్ చేసి పారేసిండు. ఇదైతే మరీ దారుణం, ఏకంగా పెళ్లి కొడుకే మొత్తం కిందికి చూస్తున్నాడు. ఇక్కడ చూస్తే అయితే తీసిన మహానుభావుడు ఎవరో కానీ మర్చిపోయిన తిరుపతి గారిని వాళ్ళ కొడుకునైతే ఫోటోలకి వెళ్ళి లేపి పారేసిండు. ఏంటి ఇన్ని పిక్స్లలో ఒక్క పిక్ కూడా సరిగా రాలేదేందని బాధపడే టైంలో చివరిగా అయితే ఒక్క పిక్ ఇలా సరదాగా అయితే మంచిగా కనిపించింది. చివరికి ఈ ఒక్క పిక్ చూడగానే అమ్మయ్య ఇది ఒక్కటైతే కొద్దిగా బాగానే వచ్చిందని కొంచెం అయితే మనసుకి హ్యాపీగా అనిపించింది. హ్యాపీ నిజంగా.